శారద రాగానే ఏంటి మాట్లాడాలన్నావు, ఏం మాట్లాడాలి అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. నా కొడుకు గగన్ మీ భూమిని దూరంగా తీసుకువెళ్ళి పెళ్లి చేసుకోవాలన్న విషయం మీకు కూడా తెలుసు కదా శరత్చంద్ర గారు అని శారద అంటే, ఏయ్ మాట్లాడాలని వచ్చావు మాట్లాడు అంతే, ఏంటి నీ ప్రశ్నలకి సమాధానాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నా కొడుకు గగన్ రావణాసురుడిలా సీతను ఎత్తుకు వెళ్ళినట్లు భూమిని ఎత్తుకు వెళ్ళాలని చూశాడా, లేకుంటే అరణ్యవాసానికి తీసుకువెళ్తున్న సీతల భూమిని తీసుకువెళ్ళాలనుకున్నాడా అని శారద అడుగుతూ ఉంటుంది. అయితే ఏంటి ఇప్పుడు ఏం ఏదైతే ఏంటి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీ కూతురు భూమి వస్తానని చెప్తేనే నా కొడుకు గగన్ తీసుకువెళ్ళడానికి ఇక్కడికి వచ్చాడు. కానీ చివరి క్షణంలో మీ కూతురు భూమి మీ పరువు పోకూడదు, మీ పరువు నిలబెట్టాలి, మాట రాకూడదు అని గగన్తో రాకుండా ఆగిపోయింది అని శారద అంటే, అయితే ఇప్పుడు ఏంటో చెప్పు అని ఎందుకు కలవాలనుకున్నావు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. మీ అమ్మాయి భూమికి త్వరగా పెళ్లి చేసేయండి శరత్చంద్ర గారు అని శారద అనగానే శరత్చంద్ర అపూర్వ ఇద్దరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అవును ఎలాగో పెళ్ళిళ్ళ సీజనే కదా, మా అబ్బాయి కంటే తలదన్నేలాంటి అబ్బాయిని చూసి త్వరగా భూమికి ఆ అబ్బాయితో పెళ్లి చేసేయండి. ఇప్పుడు భూమిని గగన్ ప్రేమిస్తున్నాడు. భూమికి పెళ్లి కానంత వరకే భూమి ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, దక్కించుకోవాలని ప్రయత్నిస్తాడు. ఒక్కసారి ఆడపిల్లకి పెళ్ళైపోతే ఇక చస్తూ బ్రతకడమో లేదంటే చావడమో చేస్తాడు. అదే పెళ్లి కాలేదనుకోండి బాధపడుతూనే ఉంటాడు. కాబట్టి త్వరగా భూమికి పెళ్లి చేసేయండి, మీకు దండం పెట్టి వేడుకుంటున్నాను, నన్ను క్షమించండి శరత్చంద్ర గారు. ఇప్పుడు భూమికి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తామని మీరు చెప్తారు, భూమి ఒప్పుకుంటుందా? నాకు తెలిసి భూమి వద్దనే చెప్తుంది. నేను జీవితాంతం మీతోనే ఉంటాను నాన్న, పెళ్లి చేసుకోనని చెప్తుంది. మీరు నన్ను అడగొచ్చు, నీ కొడుకుకే పెళ్లి చేయొచ్చు కదా అని. నేను నా కొడుకును అడిగినా కూడా అదే సమాధానం చెప్తాడు. భూమిని తప్పిస్తే వేరెవరిని పెళ్లి చేసుకోనని చెప్తాడు. వాళ్ళిద్దరూ ప్రేమించుకోవడం తలరాత. కానీ రోజు అలా బాధపడుతూ చస్తూ బ్రతుకుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేను. అందుకే మీకు దండం పెడుతూ వేడుకుంటున్నాను, వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాం శరత్చంద్ర గారు అని శారద దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. కావాలంటే పెళ్ళైన తర్వాత మేము ఈ ఊరి నుండి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాం, వాళ్ళిద్దరి పెళ్లి చేయడానికి మీరు ఏం చేయమన్నా చేస్తాను అని శారద చెప్తూ శరత్చంద్ర కాళ్ళపై పడి మీ కాళ్ళు పట్టుకొని అడుగుతున్నాను, వాళ్ళిద్దరి పెళ్లి చేద్దాం కాదనకండి అని వేడుకుంటూ ఉంటే శరత్చంద్ర వెనక్కి జరిగి, నువ్వు అవునన్నా కాదన్నా నేనైతే వాళ్ళ పెళ్ళికి అస్సలు అంగీకరించను, నీ కొడుకుతో పెళ్ళి అస్సలు చేయను అని శరత్చంద్ర తేల్చి చెప్పేస్తాడు. అప్పుడు వెంటనే అపూర్వ, నువ్వాగు బావా, జరిగేది జరగబోయేది శారద ఇంత క్లియర్గా చెప్తూ ఉంటే మనం కూడా ఆలోచించాలి కదా. భూమి జీవితాంతం ఏడుస్తూ ఉంటే మా ఇంటి ఆడపిల్లని చూసి మేమెలా తట్టుకోగలము అని అపూర్వ శరత్చంద్ర వైపు చూస్తూ సైగ చేస్తూ ఉంటుంది.
సరే అలాగే అంటూ శరత్చంద్ర తల ఊపుతూ ఉంటాడు. ఇప్పుడు ఏంటి శారద, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలంటావు అంతే కదా అని అపూర్వ అంటే, అవును వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడానికి మీరు ఏం చేయమన్నా నేను చేస్తాను, నా ప్రాణం ఇవ్వమన్నా ఇస్తాను అని శారద అంటూ ఉంటుంది. నీ ప్రాణం పోయిన తర్వాత నిన్ను మేమేం చేసుకుంటాంలే, కానీ నువ్వు ఏమడుగుతున్నావో తెలుసా? మా బావ ప్రాణమైన భూమిని గగన్కిచ్చి పెళ్లి చేయమంటున్నావు, మరి అంతకు ప్రతిఫలంగా నువ్వు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కదా అని అపూర్వ అంటే, ఏమివ్వాలో అడగండి అని శారద అంటుంది. ఇప్పుడు భూమి అంత కాకపోయినా మీరా కూడా మా బావకి చాలా ప్రాణం కాబట్టి మీరా భర్త అయిన కేపీకి నువ్వు విడాకులు ఇవ్వాలి, అందుకు నువ్వు ఒప్పుకుంటావా, అంగీకరిస్తావా? అప్పుడు వాళ్ళ పెళ్లి జరిపిస్తాం అని అపూర్వ కండిషన్ పెడుతుంది. దాంతో శారద ఏడుస్తూ, నేను నా ప్రాణమైనా ఇస్తానని చెప్పాను, కానీ మీరు నా బ్రతుకులో ఒక ఉనికినే అడుగుతున్నారే అని అంటే, నువ్వు మాత్రం మా బావ ప్రాణంతో పాటు ఆయన ఉనికిని అడగట్లేదా? అప్పుడప్పుడు మనం బ్రతుకుల్ని మార్చుకుంటూ ఉండాలి శారద అని అపూర్వ అంటూ ఉంటుంది. ఆలోచించుకో అని అపూర్వ అనగానే శారద బయటికి వచ్చేస్తుంది. అపూర్వ శారద వేసిన ప్రశ్నలకి ఏం సమాధానం చెప్పాలో తెలియక సతమతం అవుతూ ఉంటే నువ్వు భలే మాట్లాడి పంపించావు అని శారద శరత్చంద్ర చాలా సంతోషపడుతూ ఉంటే, నా బావా నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూడలేను బావా, అందుకే నా మైండ్ పాదరసంలా పనిచేస్తుంది అప్పుడప్పుడు అని, అందుకే నేను అడిగిన ప్రశ్నలకి ఎలా వెళ్ళిపోయిందో చూడు అని శారద అపూర్వ సంతోషపడుతూ ఉంటుంది. బయటికి వెళ్ళిన శారద ఒక్క క్షణం ఆగిపోయి గగన్ తాగి రావడం, చచ్చిపోతాననడం మొత్తం కూడా గుర్తు చేసుకుని మళ్ళీ వెనక్కి తిరిగి వస్తూ ఉంటుంది. దాంతో అపూర్వ శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటారు. మీరు గగన్ భూమిలా పెళ్లి జరగడానికి ఒప్పుకుంటే నేను మీరు పెట్టిన కండిషన్కి అంగీకరిస్తున్నాను. నేను నా కొడుకుని తొమ్మిది నెలలు మాత్రమే కడుపులో మోసాను, కానీ తర్వాత ఈ భూమి మీద పడినప్పటి నుండి నా కొడుకే నన్ను చూసుకుంటూ వస్తున్నాడు. నా కొడుకు జీవితం కోసం నేను నా ఉనికిని వదులుకుంటాను అని శారద చెప్తూ ఉంటుంది. సరే అయితే ఈ విషయం ఎవ్వరికీ చెప్పకూడదు, చెప్తే పెళ్ళి ఆగిపోతుంది, నీ కొడుకు గగన్ కూడా చచ్చిపోతాడు అంటే, నువ్వే చెప్పావు కదా ఆశ వదులుకుంటే చచ్చిపోతారు అని, అలాగే మా భూమి కూడా బ్రతికేస్తుంది అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నేను ఆ ఈ కండిషన్ని ఎవరికీ చెప్పను, దయచేసి వాళ్ళ పెళ్లి జరిపించండి అని దండం పెట్టి శారద వెళ్ళిపోతుంది. వెంటనే శరత్చంద్ర కోపంగా అరుస్తూ, ఏంటి అపూర్వ ఇప్పుడు వాడితో నేను భూమి పెళ్లి జరిపించాలా, ఏం చేస్తున్నావు నువ్వు అని అరుస్తూ ఉంటే, బావా జస్ట్ భూమి ప్రేమని అంగీకరించినట్లు నువ్వు నటించు బావా, ఇప్పుడు కేపీతో విడాకులు తీసుకునే అవకాశాన్ని మనం సు సద్వినియోగం చేసుకోవాలి కదా, అయినా వాళ్ళ చేతులతో వాళ్ళే ఈ పెళ్లి ఆపించేలా నేను చేస్తాను కదా బావా, జస్ట్ భూమి ప్రేమని అంగీకరించి పెళ్లి చేస్తున్నట్లు నటించు, ఈ పెళ్లి జరగకుండా నేను చూసుకుంటాను బావా, నాపై నీకు నమ్మకం లేదా అని అపూర్వ అనడంతో అలాగే అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. శారద గగన్ భూమి వేరువేరుగా వాళ్ళ గదుల్లో బాధపడుతూ ఉంటారు.
తర్వాత శరత్చంద్ర అందరూ హాల్లోకి రండి అని పిలవడంతో ఏంటి బావగారు అని అందరూ కేపీతో సహా అడుగుతూ ఉంటారు. మీరందరికీ ఒక గుడ్ న్యూస్, భూమి కూడా ఉండాలి కదా, భూమిని వెళ్ళి తీసుకురా అని శరత్చంద్ర అంటే భూమి ఇంట్లో నుండి వెళ్ళిపోయిందన్న విషయం ఇతనికి ఇంకా తెలియదనుకుంటా అని కేపీ మనసులో అనుకుంటూ అలాగే వెళ్తాను అని గదిలోకి వెళ్ళి భూమి ఎక్కడా లేదే అని అనుకుంటూ ఉంటే నాన్న భూమి ఎక్కడికి వెళ్ళలేదు, మామయ్య ప్రాణం ఆపదలో ఉందంట, అందుకే వెళ్లకుండా ఆగిపోయింది అని శరత్ చెర్రి చెప్తూ ఉంటాడు. ఎంత పని చేశావమ్మా, సరే మీ నాన్న ఏదో నీకు గుడ్ న్యూస్ చెప్తాడంట, రామ్మా వెళ్దాం అని భూమిని తీసుకువస్తూ ఉంటాడు. ముందు అందరికీ స్వీట్స్ ఇవ్వండి, నేను భూమికి పెళ్లి చేయబోతున్నాను అని శరత్చంద్ర చెప్పడంతో పీడ పోతుంది, బావ నాకు మిగిలిపోతాడు అని నక్షత్ర సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి బావా నాకు కూడా తెలియకుండా సంబంధం చూసావా, ఎవరు బావా ఆ సంబంధం అని అపూర్వ ఏమీ తెలియనట్లు నటిస్తూ ఉంటుంది. ఇక భూమి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడే పెళ్ళంటన్నయ్య, ఇప్పుడే కదా భూమి మన ఇంటి పిల్లని తెలిసింది, కొన్ని రోజులు ఆగిన తర్వాత చేద్దాంలే అని మీరా అంటూ ఉంటే బయటి సంబంధం అయితే మనం బాధపడాలి, కానీ ఈ ఊరి సంబంధమే అయినప్పుడు భూమి మన కళ్ళ ముందరే ఉంటుంది కదా, అది మరెవరో కాదు భూమి ప్రాణంగా ప్రేమించిన గగన్తోనే పెళ్లి చేయాలనుకుంటున్నాను అని శరత్చంద్ర చెప్పగానే భూమి చాలా సంతోషంగా షాకింగ్గా వింటూ ఉంటుంది.